ఇది హనుమకొండ బస్టాండ్ రోడ్డు. కాలు తీసి కాలు వేయడానికి సందు ఉండదు. ఇక ద్విచక్ర వాహనం కానీ కార్లు కానీ ఆ రోడ్డు వెంట వెళ్ళాలంటే నరకంలోకి వెళ్ళినట్లే. ఆ రోడ్డు వెడల్పు బాగానే ఉంటుంది, కానీ ఎటు చూసినా ఆటోలతో నిండిపోతుంది. రోడ్డుపైనే ఆటోలు నిలుపుతారు. ముందు వెనుక ఏమైతే నాకేంటి అనే విధంగా ఆటో డ్రైవర్లు ప్రవర్తిస్తుంటారు. ట్రాఫిక్ కంట్రోల్ కంటికి కూడా కనిపించదు. ఒక ట్రాఫిక్ పోలీస్ కూడా అక్కడ కనిపించడు. ఆ రోడ్డుపై నుండి బస్సులు, కార్లు, ద్విచక్ర వాహనాలు వెళ్ళాలంటే ఇక అంతే సంగతులు. పోలీస్ కమిషనర్ గారు బస్టాండ్ దగ్గర ఉన్న రోడ్డుపై దృష్టి పెట్టి ఆటోలను నియంత్రించాల్సిన అవసరం ఉందని స్థానికులు, వాహనదారులు కోరుతున్నారు. కమిషనర్ గారు ఇప్పటికైనా ఒకరో ఇద్దరును ట్రాఫిక్ పోలీసులను పెట్టి ట్రాఫిక్ కంట్రోల్ చేయించండి సార్. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.